శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈసారి కొంత ఆట విడుపుగా ఆలయాలకు బదులుగా ఒక చారిత్రక కట్టడం గురించి తెలుసుకుందాం. మన పూర్వ రాజధాని కర్నూలు పట్టణం గతంలో కందెనవోలుగా పిలువబడేది. అక్కడ పదహారవ శతాబ్ద కాలంలో విజయనగర రాజులు ఒక గొప్ప కోటను నిర్మించారు. ఆ కోటకి నాలుగు బురుజులు ఉండేవి. నాలుగు బురుజులు ఉండేవి. నాలుగు బురుజులు నాలుగు పక్కల ఉండేవి. చాలా పటిష్టమైన బలమైన కోట. నాలుగు బురుజుల్లో మూడు బురుజులు పూర్తిగా శిథిలమైపోయినాయి. ఒక్కటి మాత్రం కర్నూలు పట్టణానికి మరో పేరుగా నిలిచింది. అదే కొండారెడ్డి బురుజు. అసలు విజయనగర రాజులు నిర్మించిన ఈ నిర్మాణానికి కొండారెడ్డి బురుజు అని రావడానికి కారణం ఏంటంటే, గతంలో కొందరు అతను ఎమ్మి నందికొట్కూరు ప్రాంతానికి చెందిన పాలెగాడని, కొంతమంది పక్కనే ఉన్న ఆలంపూర్ ఆఖరి రాజు అయినటువంటి కొండారెడ్డిని నవాబులు ఇక్కడ బంధించారని, ఆయన ఇక్కడి తప్పిపోయారని కొన్ని కొందరు, లేదు ఇక్కడే ఆయన మరణించారని, ఆయన అత్యధిక కాలం జైల్లో అంటే చెరసాలలో ఉన్న ఈ బురుజుని ఆయన పేరు మీదుగా కొండారెడ్డి బురుజు అని పిలుస్తున్నారు. చాలా అద్భుతమైనటువంటి పటిష్టమైన నిర్మాణం, చాలా బాగుంటుంది. కింద అయితే వెళ్తానికి లేదు, కానీ పైకి వెళ్ళి పైనుంచి చూడొచ్చు. పైనుంచి చూస్తే చాలా బాగుంటుంది. కర్నూలు పట్టణాన్ని అక్కడ ఉన్న వాహనాల రద్దీ మధ్యలో కూడా కొంచెం ప్రశాంతత కనబడుతుంది. సాయంత్రాన్ని అద్భుతంగా గడపాలి అంటే తప్పనిసరిగా సందర్శించవలసిన ప్రదేశం కొండారెడ్డి బురుజు. ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి షిరిడి సాయిబాబా ఆలయం దగ్గర, అదేవిధంగా బాలసాయిబాబా కింద ప్రసిద్ధిగాంచిన ఆయన ఆశ్రమం కూడా ఇక్కడ చాలా దగ్గరలో ఉంటుంది. కర్నూలు వెళ్తే తప్పనిసరిగా ఒకసారి కొండారెడ్డి బురుజును చూసి రండి. నమశివాయ, నమశివాయ.